వినకుంటే సీతను బలాత్కరించుమని రావణునికి చెప్పిన మహాపార్శ్వుడు. ఇంతవరకు శ్రీరాముడు నిన్ను చంపకపోవడం నీ అదృష్టం. మాకు చెప్పే సీతను నువ్వు అపహరించుకు వచ్చావా? సరే, నేను నిన్ను కాపాడుతానులే అంటూ కుంభకర్ణుడు పలికిన మాటలకు రావణుడు ఎంతో కోపంతో మండిపడిపోతుంటే మహాపార్శ్వుడు అతన్ని శాంతపరచాలని ఇలా అంటున్నాడు. రావణం క్రుద్ధం ఆజ్ఞాయ మహాపార్శ్వో మహాబలః ముహూర్తం అనుసంచింత్య ప్రాంజలిర్వాక్యం అబ్రవీత్. పెద్ద పులులు మొదలైన క్రూర మృగాలతో ఉండిన విష సర్పాలతో నిండిన దుర్గమమైన అరణ్యములో ప్రవేశించిన వాడు అక్కడ తనకు కమ్మని మధువులు లభించినా కూడా వాటిని సేవింపనిచో వాడు మూర్ఖుడు అనబడతాడు. యహ కల్వపీ వనం ప్రాప్య మృగవ్యాల సమాకులం నా పిబేన్మధు సంప్రాప్తం స నరో బాలీషో భవేత్. ఓ శత్రుసూదన, ముల్లోకాలకు నీవే ప్రభువు, నిన్ను శాసింపగలవాడు మరి ఒకడు లేనే లేడు. కాబట్టి శత్రువులను నీ పాదాలతో అనగదొక్కి విదేహ రాజకుమారి అయిన ఆ సీతతో క్రీడించుము. కోడిపుంజులాగా ప్రవర్తిస్తూ బలాత్కారంతో ఆ సీతను ఆక్రమించుము. ఈశ్వరస్య ఈశ్వరః కో అస్తి తవ శత్రు నిబర్హణ రమస్వ సహ వైదేహ్య శత్రూన్ ఆక్రమ్య మూర్ధసు బలాత్ కుక్కుటవృత్తేన వర్తస్వ సుమహాబల ఆక్రమ్య ఆక్రమ్య సీతాం వై తదా భుంక్ష్వ రమస్వ చ.